బైబుల్ అనే పరిశుద్ధ గ్రంథాన్ని ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు చెప్పట్లేదు ఎందుకు ఈ పాస్టర్లు? 2 ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథమా లేదా బూతుల గ్రంథమా? అసలు ఈ నల్లట్ట బైబిల్లో ఏముంది? నల్లటి చీకటి కమ్ముకున్న ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎంతటి వెలుగు ఉందో జనం అనే వెలుతురులోకి తీసుకొని రావడానికి శ్రీరామ్ భారతదేశ ధర్మయుద్ధం అనే యూట్యూబ్ ఛానల్ లక్ష్యం.
1 దేవుడైన యెహోవా చేసిన జంతువులన్నిటిలో పాము జిత్తులమారి.
పాము జిత్తులు మారి అయితే మరి ఇప్పుడు భూమి మీద ఉన్న పాములన్నీ మనుషుల కంటే జిత్తులు మారియా? వీటిలో ఒక్క పాము కన్నా మనిషి కంటే ఎక్కువైన తెలివి ఎక్కడైనా ఉందా? వీళ్ళు వీళ్ళ కపట వేషాలు, కపట రాతలు.
వాడు ఆ స్త్రీతో, నిజమేనా? ఈ తోటలో ఉన్న చెట్లకు కాసే ఏ పండు ఏదీ మీరు తినకూడదు అని దేవుడు చెప్పాడా అన్నాడు. 2 స్త్రీ ఆ సర్పంతో, ఈ తోటలో ఉన్న చెట్ల పండ్లు మేము తినవచ్చు. 3 కానీ తోట మధ్యలో ఉన్న చెట్టు పండ్ల విషయంలో మీరు వాటిని తినకూడదు, వాటిని ముట్టుకోకూడదు. అలా చేస్తే మీరు చనిపోతారు అని దేవుడు చెప్పాడు అంది. 4 పాము స్త్రీతో, మీరు చావనే చావరు. 5 ఎందుకంటే మీరు దాన్ని తిన్న రోజున మీ కళ్ళు తెరుచుకుంటాయి. మీరు మంచి చెడ్డలు తెలిసి దేవుళ్ల వలె ఉంటారని దేవుడికి తెలుసు అన్నాడు. 6 స్త్రీ ఆ చెట్టు తినడానికి మంచిదిగా, కంటికి ఇంపుగా, వివేకం కలగడం కోసం కోరదగినదిగా ఉండడం చూసి దాని పండ్లలో కొన్నిటిని కోసి తిని తనతోపాటు తన భర్తకు కూడా ఇచ్చింది. అతడు కూడా తిన్నాడు.
ఇక్కడ చూడండి, మంచి చెడు తెలియని అవ్వాకి పాము చెప్పంగానే మంచి చెడు అందంగా ఉంటాము. ఇక్కడ ముందే ఆ పండు తినగతనికే మంచి చెడు అనేది తెలిసింది. మంచి చెడు అనేది తెలియకబట్టే ఆదికాండం 2వ అధ్యాయంలో యెహోవాను విడిచి అవ్వ ఆదాము విడిచిపెట్టిపోయారు. వీళ్ళిద్దరు భార్యాభర్తలు అని అనుకున్నప్పుడు మంచి చెడు ఎందుకు తెలియలేదు? తెలుసుగా, మరి ఇక్కడేంది తెలియదని చెబుతాడు వీడు.
7 అప్పుడు వాళ్ళిద్దరికీ కళ్ళు తెరుచుకున్నాయి. తాము నగ్నంగా ఉన్నాం అని గ్రహించి అంజూరపు ఆకులు కలిపి కుట్టి ఒళ్ళు కప్పుకునేవి తయారు చేసుకున్నారు.
ఇక్కడ అవ్వ కంటే స్త్రీకి అర్థం కదా, పాము మాటలు వినింది, వినంగానే తినింది ఆ పండు చెట్లని. మరి అయ్యే పండ్లు చెట్లు తీసుకొని వచ్చిన తర్వాత ఆదాముకి పెట్టేటప్పుడు ఇవి మన యెహోవా తినవద్దన్నాడు, మనం తినటం ఏమిటి అని ఒక ప్రశ్న వేయకుండా వీడు కూడా కమ్మంగా తిని, ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి సిగ్గు అనిపించిందంట, వాళ్ళ ఒంటి మీద బట్టలు ఏమి లేవు అనిపించింది, ఆకులు కుట్టుకొని కప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక సంఘటన జరిగింది, అది కొంచెం గుర్తుపెట్టుకోండి.
8 సాయంత్రం చల్లబడిన తరువాత ఆ తోటలో దేవుడైన యెహోవా నడుస్తున్న శబ్దం వాళ్ళు విన్నారు. ఆదాము, అతని భార్య దేవుడైన యెహోవాకు ఎదురు పడకుండా తోటలో చెట్ల మధ్య దాక్కున్నారు. 9 దేవుడైన యెహోవా ఆదామును పిలుస్తూ, నువ్వెక్కడ ఉన్నావు?
మరి ఇక్కడ యెహోవా సృష్టికర్త కదా, వాళ్ళు ఎక్కడ ఉంది ఎక్కడ లేరు అనేది కూడా అంత జ్ఞానం లేదా, అంత శక్తి లేదా తెలుసుకునే శక్తి? మీరు ఎక్కడున్నారు, నా ఎదుట రాలేదు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అని అంత అజ్ఞానిలాగా మాట్లాడుతున్నాడు. మరి సృష్టికర్త కదా, వాళ్ళు ఎక్కడ ఉందో కూడా తెలియనంత అజ్ఞాని కదా మన యెహోవా. మళ్ళీ వీడు సృష్టికర్త.
10 అతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు నగ్నంగా ఉన్నాను గనక భయపడి దాక్కున్నాను అన్నాడు.
ఇందాకేమో అంజరాకులు కుట్టుకొని కప్పుకున్నారు అన్నారు, ఇప్పుడేమో గుడ్డలు ఏం లేవు, నీ ఎదురుంగా వస్తే మాకు సిగ్గు కదా అని దాక్కున్నారంట.
11 దేవుడు, నువ్వు నగ్నంగా ఉన్నావని నీకెవరు చెప్పారు? తినొద్దని నీకు ఆజ్ఞ ఇచ్చిన ఆ చెట్టు పండు తిన్నావా అన్నాడు.
తిన్నావా తిన్నావా అనకపోతే దివ్యదృష్టి అనేది లేదా యెహోవాకి? ఇంత సృష్టికర్తకి శక్తి లేదు.
దేవుడిచ్చిన శిక్ష. 12 ఆదాము, నాతో ఉండడానికి నువ్వు నాకిచ్చిన స్త్రీ నాకు ఆ చెట్టు పండు ఇచ్చింది. అప్పుడు నేను దాన్ని తిన్నాను అన్నాడు. 13 దేవుడైన యెహోవా స్త్రీతో, నువ్వు చేసిందేమిటి అన్నాడు. స్త్రీ, సర్పం నన్ను మోసం చేసిన కారణంగా నేను తిన్నాను అంది.
సర్పమేమో ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసింది అవ్వ ఆదాముని. మరి యెహోవా సృష్టించిండు కదా, యెహోవాను వదిలిపెట్టి, తండ్రి అయిన యెహోవాను వదిలిపెట్టి మీరిద్దరు పరారు అన్నారు. అప్పుడు మీరు యెహోవాను మోసం చేశారు, ఇప్పుడు సర్పమే మిమ్మల్ని మోసం చేసింది. సెల్లుకు సెల్లు సరిపడా మీ పాపం పండింది. ఇప్పుడు మీకు యెహోవా ఎలాంటి తీర్పులు ఇస్తాడో చూద్దాం.
14 అందుకు దేవుడైన యెహోవా పాముతో, నువ్వు ఇలా చేసినందుకు పశువులన్నిటిలో జంతువులన్నిటిలో నిన్ను మాత్రమే శపిస్తున్నాను. నువ్వు నీ కడుపుతో పాకుతూ వెళ్తావు, బ్రతికినంత కాలం మట్టి తింటావు. 15 నీకు స్త్రీకి నీ సంతానానికి ఆమె సంతానానికి మధ్య శత్రుత్వం ఉండేలా చేస్తాను. అతడు నిన్ను తలమీద కొడతాడు, నువ్వు అతన్ని మడిమె మీద కొడతావు అన్నాడు. 16 ఆయన స్త్రీతో, పిల్లలను కనేటప్పుడు నీకు కలిగే బాధ అనేక రెట్లు పెంచుతున్నాను. నీ భర్తపై నువ్వు వాంఛ కలిగి ఉంటావు, అతడు నిన్ను ఏలుతాడు అని చెప్పాడు. 17 ఆయన ఆదాముతో, నువ్వు నీ భార్య మాట విని తినొద్దు అని నేను నీకు ఆజ్ఞ ఇచ్చిన ఆ చెట్టు పండు తిన్నావు గనుక నిన్ను బట్టి నేల శాపానికి గురయింది. జీవితకాలమంతా కష్టం చేసి నువ్వు దాని పంట తింటావు. 18 నువ్వు ఎంత కష్టం చేసినా నేల ముళ్ల తుప్పలను ముళ్ల పొదలనే మొలిపిస్తుంది. నువ్వు పొలంలో పండించిన పంట తింటావు. 19 నువ్వు మట్టికి తిరిగి చేరే వరకు చెమటోడ్చి ఆహారం తింటావు. ఎందుకంటే నిన్ను తీసింది మట్టిలో నుంచే. నువ్వు మట్టే గనుక మళ్లీ మట్టి అయిపోతావు అని చెప్పాడు.
ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మరి అవ్వ ఆదాము అంటే ఇక్కడ తప్పు చేయబట్టు అన్న పండ్లు తినబట్టి వాళ్ళు పిల్లల్ని కనాలి, ఇలాగ వాళ్ళు మరణించాలి, వాళ్ళు ఇంకా సావుకు దగ్గరైనారు అని శాపాలు ఇచ్చాడు. మరి జంతువులు, మరి పురుగులు, ప్రతి ఒక్కటి ప్రాణి, భూమి మీద 84 లక్షల ప్రాణులు ఉన్నాయి. ఇలాగ పిల్లల్ని కనే కర్మకి ఎలా బలయ్యాయి? మరి వీటి వెనుక శాపాలు ఏమైనా ఉన్నాయా? యెహోవాని అడిగి తెలుసుకుందాం. యెహోవా గాడు ఎలా ఉన్నాడు? అసలు యెహోవా అనేవాడే లేడు.
20 ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టాడు, ఎందుకంటే జీవులందరికీ ఆమె అమ్మ.
ఏమో జీవులందరికీ తల్లి ఎలా అయిద్ది? భూమి మీద 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఆమె నుంచి వచ్చాయా? యెహోవా కదా సృష్టించింది. మళ్ళీ ఇంకో పాయింట్ మీరు ఇక్కడ తెలుసుకోవాలి. ఆదాముని మట్టిలోంచి పుట్టించాడు. ఆదాం పక్కటెనకను తీసి మోసంతో కప్పి స్త్రీని విచిత్రంగా తయారు చేశాడు కదా. మరి భూమి మీద 84 లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, జంతువులు అయితే, పక్షులు అయితే, పురుగులు అయితే ప్రతి ఒక్కటి. మరి వీటిలలో మగవాటిని ఒక రకంగా, ఆడవాటిని ఒక రకంగా, మగవాటి పక్కటెనకలు తీసి ఆడవాటిని తయారు చేశాడా మాంసం కప్పేసి ఆ పక్కటెనకకి? ఆ జీవరాశులన్నీ సంతానం కనటంలో అవి ఏం తప్పు చేశాయా? మరి అవి బైబిల్లో రాయలేదేంది? మరి మనిషి ఒక్కడే తప్పు చేశాడా? స్త్రీయే ఇక్కడ పాపం చేసిందా సంతానం కనడంలో? సంతానం కనడం అనేది ఇది ఒక పాపమా, ఇది ఒక పుణ్యమా? మీరే కామెంట్ చేసి తెలపండి.
21 దేవుడైన యెహోవా ఆదాముకు అతని భార్యకు జంతు చర్మంతో బట్టలు చేసి తొడిగించాడు.
ఇక్కడ చూడండి, జంతు చర్మంతో యెహోవా వాళ్ళకి బట్టలు కుట్టి ప్రేమతో సాగనంపాడంట.
22 దేవుడైన యెహోవా, ఇప్పుడు మనిషి మంచి చెడ్డలు తెలిసిన మనలాంటి వాడయ్యాడు. కాబట్టి ఒకవేళ అతడు తన చెయ్యి చాపి ఆ జీవ వృక్షఫలం కూడా తీసుకుని తిని శాశ్వతంగా జీవిస్తాడేమో. అది మంచిది కాదు అన్నాడు. 23 దేవుడైన యెహోవా అతణ్ణి ఏ నేల నుంచి తీశాడో ఆ నేలను సాగు చేయడానికి ఏదెను తోటలో నుంచి అతణ్ణి పంపివేశాడు.
మళ్ళీ ఏదో చెట్టు ఉందంట. ఆ తోటలో ఆ చెట్టు పండ్లను తింటే మళ్ళీ యెహోవాలాగా శక్తివంతుడు అవుతాడంట. మరి ఈ పండ్లు తినే యెహోవా కూడా ఇంత శక్తి సాధించాడనమాట. ఆ చెట్టు ఏమిటో బైబిల్లో చెప్పుకోవడమే కానీ ఎక్కడా ఏమీ లేదు, ఏమి చెప్పరు. ఎందుకంటే ఇది కల్పిత బైబిల్ కాబట్టి.
24 కాబట్టి దేవుడు ఏదెను తోటలో నుంచి ఆదామును వెళ్ళగొట్టి, ఏదెను తోటకు తూర్పు వైపు కెరూబులు, జీవవృక్షానికి వెళ్లే దారిని కాపలా కాయడానికి ఇటు అటు తిరిగే అగ్నిఖడ్గం నిలబెట్టాడు.
యెహోవా సహాయంతో అంటే యెహోవా ఏదైనా చేశాడంటవా? ఆదాము ఏదైనా చేస్తే పిల్లగాళ్ళు పుట్టారంటవా? అదేమిటో కామెంట్లో తెలపండి.
1 ఆదాము తన భార్య హవ్వను కలిసినప్పుడు ఆమె గర్భం దాల్చి కయీనుకు జన్మనిచ్చింది. ఆమె, యెహోవా సహాయంతో నేనొక మగ బిడ్డకు జన్మనిచ్చాను అంది. 2 తరువాత ఆమె అతని తమ్ముడు హేబెలుకు జన్మనిచ్చింది. హేబెలు గొర్రెల కాపరి, కయీను వ్యవసాయం చేసేవాడు. 3 కొంతకాలం తరువాత కయీను వ్యవసాయంలో వచ్చిన పంటలో కొంత యెహోవాకు అర్పణ ఇవ్వడానికి తెచ్చాడు. 4 హేబెలు కూడా తన మందలో తొలుచులు పిల్లల్లో కొవ్వు పట్టిన వాటిని తెచ్చాడు. యెహోవా హేబెలును, అతని అర్పణను అంగీకరించాడు. 5 కయీనును, అతని అర్పణను ఆయన అంగీకరించలేదు.
ఇక్కడ కయీనుని ఎందుకు అంగీకరించలేదంటే, కయీను చెట్లకు పండిన పంటను తీసుకుని వచ్చాడు, అవి నచ్చలా యెహోవాకి. హేబెలు గొర్రెలలో బలమైన వాటిని తీసుకుని వచ్చి, కొవ్వు పట్టిన వాటిని తీసుకుని వచ్చి అర్పించేసరికి ఆ రక్త మాంసాలు సువాసనగా ఇంపైనవిగా నచ్చి హేబెలు తెచ్చిన వాటిని నచ్చి హేబెలును మెచ్చుకున్నాడు, కయీన్ని పక్కకు నెట్టేశాడు. ఇక్కడ చూడండి ఇప్పుడు జరగబోయే కథ ఎంత గమ్మత్తుగా ఉంటుందో. వీడొక పచ్చి మాంసాలు తినేవాడు, వీడు పచ్చి రక్తానికి బానిసైనవాడు, కొవ్వుకి కొవ్వెక్కేలాగా పరిగెత్తుకుంటూ వస్తాడు. అలాంటి వాడు వీడు దేవుడా? ఇప్పుడు జరగబోయే విచిత్రాలు చూడండి. వీడు మళ్ళీ ఒక దేవుడు.
కాబట్టి కయీనుకు చాలా కోపం వచ్చి అసూయతో రగిలిపోయాడు. 6 యెహోవా కయీనుతో, ఎందుకు కోపగించుకున్నావు? ఎందుకు రుసరుసలాడుతున్నావు? 7 నువ్వు సరైనది చేస్తే నీకు ఆమోదం లభిస్తుంది కదా.
ఇక్కడ యెహోవా ఏమంటున్నాడు? రుసు రుసులాడుతున్నావేంటి కోపంగా అని అంటున్నాడు. నువ్వు కూడా నాకు ఇష్టమైనది తీసుకుని వస్తే నా ఇష్ట శిష్యుడు అయ్యేవాడివే కదా అని అంటున్నాడు. అంటే బలమైన గొర్రెల్ని మేకల్ని తీసుకుని వచ్చిన వాడైతే ఇష్ట శిష్యుడు అయ్యేవాడే. కయీను చేయలేకపోయాడు, అలా చేయొచ్చు కదా అని బతిమలాడుకుంటున్నాడు యెహోవా ఇక్కడ.
సరైనది చేయకపోతే గుమ్మంలో పాపం పొంచి ఉంటుంది. అది నిన్ను స్వాధీపర్చుకోవాలని చూస్తుంది. అయితే నువ్వు దాన్ని అదుపులో ఉంచుకోవాలి అన్నాడు. 8 కయీను తన తమ్ముడు హేబెలుతో మాట్లాడాడు. వాళ్ళు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడు హేబెలు మీద దాడి చేసి అతన్ని చంపివేశాడు.
ఇద్దరు పుట్టినరో పుట్టలేదో, ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఎంత ప్రేమగా ఉండాలి. భూమి మీద నలుగురు ఉన్నారు, అవ్వ, ఆదాము, కయీను, హేబెలు. వీళ్ళు ఎంత సంతోషంగా ఉండాలి. వీళ్ళకి పగలు ప్రతీకారాలు మొదలయ్యాయి. ఇది కదా ఈ తెల్లనాయాళ్ళు మన దేశం వచ్చి దోచుకోవడం గీచుకోవడం అనేది వీళ్ళకి సొంత అన్నదమ్ములకే లేదు. సృష్టి మొదల్లోనే ఉన్న ఇద్దరికే ఒకరి మీద ఒకరికి ప్రేమ లేదు, సొంత అన్నదమ్ములకి. వీళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఈ బైబిల్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? అరే నువ్వు ఎంత రక్త మాంసాలు తినేవాడివి, నువ్వు దేవుడు ఎలా అయ్యావురా? నేను కష్టపడి పండించిన పంటను తీసుకుని వచ్చినాను, నువ్వు రక్త మాంసాలకే బానిసయ్యి వాడిని మెచ్చుకున్నావు అని యెహోవా గారిని నరకొచ్చు కదా. హేబెలు ఏం చేశాడు అక్కడ?
9 అప్పుడు యెహోవా కయీనుతో, నీ తమ్ముడు హేబెలు ఎక్కడున్నాడు అన్నాడు. అతడు, నాకు తెలియదు, నేను నా తమ్ముడికి కాపలా వాడినా అన్నాడు.
అంటే ముందు ఏం జరిగింది, ముందు ఏం జరగబోయేది కూడా యెహోవాకి తెలియనంత అజ్ఞాన. మీ తమ్ముడు ఎక్కడున్నాడు అనకపోతే వీడు సృష్టికర్త, వీడు భూమి అంతకి ఆకాశాన్ని భూమి మొత్తానికి వీడు ఒక వీరుడు కదా. ఆడ ఏం జరిగిందో కూడా తెలియక ఒక అమాయకుల్లాగా, ఒక సామాన్య మానవుల్లాగా మీ తమ్ముడు ఎక్కడున్నాడు అని బతిలాడుకుంటున్నాడంట. ఇప్పుడు చూడండి ఇంకా ఎంత విచిత్రంగా ఉంటుందో.
10 దేవుడు, నువ్వు చేసిందేమిటి? నీ తమ్ముడి రక్తం నేలలో నుంచి నాకు బవరపెడుతూ ఉంది. 11 ఇప్పుడు నీ మూలంగా ఒలికిన నీ తమ్ముడి రక్తాన్ని మింగడానికి నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నువ్వు శాపానికి గురయ్యావు.
హేబెలు రక్తం చెప్పిందంట, నన్ను చంపేశాడు మా అన్నయ్య అని. ఆ హేబెలు రక్తం చెప్పేదాకా కూడా వీడికి అర్థం కాల యెహోవా గారికి.
12 నువ్వు నేలను సాగు చేసినప్పుడు అది తన సారాన్ని ఇకపై నీకు ఇవ్వదు. నువ్వు భూమి మీద నుంచి అస్తమానం పారిపోతూ దేశదిమ్మరిగా ఉంటావు అన్నాడు.
13 కయీను, నా శిక్ష నేను భరించలేనిది. 14 ఈ రోజు ఈ ప్రదేశం నుంచి నువ్వు నన్ను వెళ్ళగొట్టావు. నీ సన్నిధిలోకి నేనిక రావడం కుదరదు. ఈ భూమి మీద పలాయనం అవుతూ దేశదిమ్మరిగా ఉంటాను. నన్ను ఎవరు చూస్తే వాళ్ళు నన్ను చంపుతారు అన్నాడు. 15 యెహోవా అతనితో, అలా జరగదు. నిన్ను చూసిన వాడు ఎవడైనా నిన్ను చంపితే అతణ్ణి తీవ్రంగా శిక్షిస్తానని తెలియజేసేందుకు నీ మీద ఒక గుర్తు వేస్తాను. నిన్ను నేను శిక్షించిన దానికి 7 రెట్లు అలాంటి వాణ్ణి శిక్షిస్తాను అన్నాడు. అప్పుడు యెహోవా కయీను మీద ఒక గుర్తు వేశాడు.
అక్కడ ఒకటి గమనించండి, ఆదాము, అవ్వ, కయీను, హేబెలు ఉన్నాడు. హేబెలు చచ్చాడు. అక్కడ ఉంది ముగ్గురు. ఇంకా ఏ జనం చూసి ఈ కయీన్ని గుర్తుపెట్టి, లేదంటే వీడు వేరే దేశపోడు, లేకపోతే వేరే చోటు నుంచి వచ్చాడు, వీడిని చంపేద్దాము అని అక్కడ ఎవరు జనం ఉన్నారు? ఆ గుర్తు వేయటానికి కారణం ఏంటి? మళ్ళీ అవ్వ ఆదాముకే పుట్టాలి, మళ్ళీ ఆ పుట్టిన వాళ్ళే వీడిని కనుక్కోవాలి. మరి కనుక్కున్నా కానీ సొంత తమ్ముడు కదా, సొంత అన్న కదా అని వాళ్ళు అసలు ఏమన్నారు? వాళ్ళు పుట్టి పెద్ద అయ్యేసరికి వీడు ముసలోడై చచ్చిపోతాడో బతుకుతాడో కూడా తెలియదు. అసలు అంతటి భూమి మీద వీడు దేశం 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 తిరిగే వాళ్ళలాగా భూమి మీద ఒక చోట ఉండకుండా శాపం ఇచ్చాడు. మరి ఇంక వాళ్ళు వీడిని పట్టుకుంటారా? వాడు పుట్టబోయే ఇద్దరు ముగ్గురు, వీడెందుకు కాయను ఎందుకు పెద్ద గొప్ప పని చేసిన వాళ్ళలాగా వీడిని మళ్ళీ ఎవరేమనకుండా ఒక ముద్ర వేసి మన పోతెద్దుకు గనక ఒక వాత వేసినట్టు, ఇది పోతెద్దు ఊరి మీద వదిలేసాము అని అన్నట్టు వీడికి ఒక వాత వేసి పరారు అని పారదోలుతున్నాడు. అసలు ఏందిరా ఇది? అసలు ఈ పాస్టర్ల గాళ్ళకి నేను సెల్లులో పెట్టిన, ఇప్పుడు నా టైటిల్లో పెట్టే ఇంతమంది పాస్టర్లకి, ఇంకా ఉన్న పాస్టర్లకి బుద్ధి ఎక్కడా లేదు. ఇదొక బైబిలా? ఇదొక పరిశుద్ధ గ్రంథమా? ఇప్పుడు జరిగిన ఈ రెండు ఎపిసోడ్లలో దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలి? యెహోవాగాడు ఒక నీతి వాక్యమైనా, ఒక పరిశుద్ధమైన ఒక వాక్యైనా ఏదైనా ఇచ్చాడా? మళ్ళీ కాయనేంతో గొప్ప పని చేసిన వాళ్ళలాగా, వీడు పెద్ద మంచివాళ్ళలాగా, వీడిని ఏదైనా అన్నా కానీ, వీడిని ఏదైనా చంపబోయినా కానీ వాడికి 7 రెట్లు శిక్ష వేస్తాడంట. ఇష్ట శిష్యుడు అయిన హేబెలుని మరి వీడు చంపితే మరి వీడికి ఇదేనా శిక్ష? వీడు అన్ని తప్పులు చేసుకుంటా కాయను గాడికి ఎంత వరం ఇచ్చాడో చూడు. వీడిని ఎవడైనా బాధ పెట్టినా, వీడిని ఏదైనా చంపినా 7 వంతులు శిక్ష వేస్తాడంట వీడు.
కయీను సంతతి. 16 కాబట్టి కయీను యెహోవా సన్నిధిలో నుంచి బయలుదేరి వెళ్లి ఏదెనుకు తూర్పువైపు ఉన్న నోదు ప్రాంతంలో నివాసం ఉన్నాడు. 17 కయీను తన భార్యను కలిసినప్పుడు ఆమె గర్భం ధరించి హనోకుకు జన్మనిచ్చింది.
కాయిన్ పెళ్లి చేసుకున్న భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఆ భార్య ఎవరికి పుట్టింది? ఆదాము అవ్వకేగా. అప్పుడు కాయను భార్య కాయిన్కి ఏమైంది? మీరే ఆలోచించుకొని కామెంట్లో తెలపండి.
అతడు ఒక ఊరు కట్టించి దానికి తన కొడుకు పేర హనోకు అని పెట్టాడు. 18 హనోకు ఈరాదుకు తండ్రి. ఈరాదు మహూయాయేలుకు తండ్రి. మహూయాయేలు మతూషాయేలుకు తండ్రి. మతూషాయేలు లెమెకుకు తండ్రి. 19 లెమెకు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. వారిలో ఒకామె పేరు ఆదా, రెండవ ఆమె సిల్లా. 20 ఆదా యాబాలుకు జన్మనిచ్చింది. అతడు పశువులు పెంపకం చేస్తూ గుడారాల్లో నివాసం ఉండేవాళ్లకు మూలపురుషుడు. 21 అతని తమ్ముడు యూబాలు. ఇతను తీగె వాయుద్యాలు, వేణువు వాయించే వాళ్లందరికీ మూలపురుషుడు. 22 సిల్లా తూబల్ కయీనుకు జన్మనిచ్చింది. అతడు రాగి, ఇనప పరికరాలు చేసేవాడు. తూబల్ కయీను చెల్లి పేరు నయమా. 23 లెమెకు తన భార్యలతో ఇలా అన్నాడు. ఆదా, సిల్లా, నా మాట వినండి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించండి. నన్ను గాయపరచినందుకు నేను ఒక మనిషిని చంపాను. కమిలిపోయేలా కొట్టినందుకు ఒక యువకుణ్ణి చంపాను.
ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కాయిన్ని బాధ పెట్టింది ఎవడు? యెహోవా. ఇష్ట శిశువులాగా తీసుకోకుండా కమిలిపోయేలాగా హెబేలు కొట్టాడంట కాయిన్ని. కాయిన్ని అసలు ఏదైనా అన్నాడా హెబేలు? హెబేలు తన పని చేసుకుంటానంటే కాయిన్గాడు వెళ్ళి ఆయన్ని చంపాడు. ఇక్కడ మళ్ళీ వీడేందో గొప్ప పని చేసిన వాళ్ళలాగా, వీడేందో పెద్ద చరిత్ర ఉన్నవాళ్ళలాగా, వీడు పెద్ద మంచివాళ్ళలాగా అక్కడ వాళ్ళ భార్యకి పిల్లలకి చెప్పే వీడి బుర్ర కథలు.
24 ఏడంతలు ప్రతీకారం కయీను కోసం వస్తే లెమెకు కోసం 77 రెట్లు వస్తుంది. షేతు, ఎనోషు. 25 ఆదాము మళ్లీ తన భార్యను కలిసినప్పుడు ఆమె ఒక కొడుకును కన్నది. అతనికి షేతు అని పేరు పెట్టి, కయీను చంపిన హేబెలుకు బదులుగా దేవుడు నాకు మరొక కొడుకును ఇచ్చాడు అంది. 26 షేతుకు ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు ఎనోషు. అప్పటి నుండి మనుషులు యెహోవాను ఆరాధించడం ఆరంభించారు.
అప్పటి నుంచి మనుషులు యెహోవాని ఆరాధించటం మొదలుపెట్టారంట. ఆదికాండంలో ఈ 4 అధ్యాయాలను బట్టి మనం ఏం నేర్చుకోవాలి యెహోవా నుంచి? ఒకటి కామెంట్లో తెలపండి. నేను ఎంత రిస్క్ అయినా కానీ మీకు ఈ బైబిల్ అనే చీకటిని జనం అనే వెలుగులోకి తీసుకొని రావటానికి ప్రయత్నిస్తాను. పాస్టర్లు చెప్పని బైబిల్ని నేను పింటు పింటు మొత్తం మీకు చూపిస్తాను. జనం అనే వెలుగులోకి తీసుకుని వస్తాను. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.
ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?